సరోనతుడు సర్వశక్తిమంతుడును మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు మహిమోన్నతమైన నామములో మీ అందరికి శుభాలను తెలియచేస్తున్న ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిబ్రిల్ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో అవచనాన్ని చదువుదాం విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైండుట అసాధ్యము దేవుని వద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెదుకు వారికి ఫలము జీవితములో అద్భుతం జరగాలి అని అంటే మనము దేవుని ఎందు విశ్వాసము విశ్వాసము లేకుండా ఎవడును దేవునికి ఇష్టడైండుట అసాధ్యము దేవుని వద్దుకు వారికి ఆయన ఫలము దయచేయవాడని నమ్మవలను కదా అని లేఖనము తెలియచేస్తున్నట్లుగా ఈ రోజు నువ్వు దేవుని నమ్మితే దేవుని విశ్వాసం ఉంచితే నీ పరిస్థితులు ఏవైనా మీ కష్టాలు ఏవైనా మీ శ్రమలేవైనా ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా దేవుడు మీ జీవితంలో ఆ అసాధ్యాన్ని సాధ్యం చేసి మీ జీవితంలో అద్భుతాన్ని చేయగలిగిన దేవుడు ఈ దినాల్లో మనము దేవుని మీద విశ్వాసం ఉంచలేకే మన జీవితాల్లో అద్భుతాలను చూడలేకపోతున్నాం చాలా సందర్భాల్లో మన తెలివిని మన జ్ఞానాన్ని మనం నమ్ముకుంటూ ఉంటాం మనుషులను నమ్ముతూ ఉంటాం డబ్బు మీద అనేక మంది అధికారుల మీద వైద్య మీద ఇలాగో అనేక వాటి మీద మనం నమ్మకం పెట్టుకుంటున్నాం కానీ ఈ రోజు నువ్వు దేవుని ఎందుకు ఉంచితే దేవుని ఎందుకు విశ్వాసం ఉంచితే నీ కుటుంబ పరిస్థితులే కావచ్చు మీ బిడల జీవితాలే కావచ్చు మీ వ్యాపారాలే కావచ్చు మీ ఉద్యోగమే కావచ్చు మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులనైనా దేవుడు సాధ్యం చేయగలిగిన దేవుడు ఈ రోజు మనం దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచలేకే దేవుని మీద మనం నమ్మిక ఉంచలేకే అవిశ్వాసాన్ని బట్టి యేసు క్రీస్తు వారు శష శరీరుడి ఉన్నప్పుడు ఆయన అనేకమైన అద్భుతాలు చేయలేదని లేఖనము తెలియచేస్తుంది సహోదరి సహోదరుడా అవిశ్వాసాన్ని విడిచిపెట్టి సంపూర్ణంగా దేవుని మీద విశ్వాసం ఉంచగలిగితే దేవుడు ఈ దినమే నీ కుటుంబములో మీ జీవితాలలో అద్భుతాలను ఆయన చేయగలిగిన దేవుడు దేవునికి స్తోత్రం మన జీవితాల్లో అసాధ్యాలు సాధ్యం చేయబడాలి అని అంటే దేవుని యొద్దుకు రావాలి దేవుని వద్దకు వచ్చిన మనము దేవుని విశ్వాసం ఉంచాలి సహోదరి సహోదరుడా ఈ రోజు అనారోగ్యాలను బట్టు కుటుంబ పరిస్థితులను బట్టు పిల్లల జీవితాలను బట్టు ఒకవేళ ఈ దినాన వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ దుఃఖపడడం వల్ల ప్రయోజనం లేదు కానీ వాళ్ళకి వీళ్ళకి చెప్పే కంటే నీవు దేవుని వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు మీ పరిస్థితులను మారుస్తాడు మీ స్థితిగతులను దేవుడు మారుస్తాడు మీ జీవితంలో అద్భుతాన్ని దేవుడు చేస్తాడు అటు ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగించినట్లుగా దేవుని ఎదుకు వద్దాము దేవుని ఎందుకు

అయినా మీ లేఖనాల ద్వారా మీరు మాట్లాడిన ప్రతి మాటను వారు హృదయాల్లో స్థిరపరచండి మీ ఎందుకు రాగలిగినట్లు మీందు విశ్వాసం ఉంచగలిగినట్లు మీ సన్నిధానంలో ప్రార్థించగలిగినట్లు అటు అనుభవంలోనికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని ఎవరు కృంగిపోకున్నట్లు నిత్యంలోనికి వెళ్ళిపోకున్నట్లు అధైర్యము చెందుకున్నట్లు మీరే ధైర్యపరచి ఇటు అనుభవం కలిగి వారి జీవితాలలో గొప్ప కార్యాలు చూడగలిగినట్లు వారి జీవితాల్లో అద్భుతాలు జరుగునట్లు ఇది మే అటు అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించండి ఎవరైతే గురిగిపోయినారు ఎవరైతే నిస్సాహితలో ఉన్నారు ఇక మా జీవితం ఇంతే అని నాయన గురిపోతున్నారు వారందరినీ దర్శించి వారు నీకు రాగలిగినట్లు నాయన మీ యందు విశ్వాసం ఉంచగలిగినట్లు మీ నామములో ప్రార్థించగలిగినట్లు మీరే సహాయం చేసి వారి పరిస్థితులన్నిటి నుండి విడుదల చేసి అసాధ్యాలన్నిటి నుండి సాధ్యము చేస్తు నాయన మీరే మహిమగలిగి దేవుడని మీకు లేదని వారు సర్వ మీరే దేవుడని వారు విశ్వసించి అటు అనుభవంలోనికి రాగలిగినట్లు మీరే వారిని ఆకర్షించమని వారిని రక్షించుమని వారి జీవితాల్లో గొప్ప విడుదలను సమాధానమును నెమ్మదిని కలగ వారి జీవితాల్లో అద్భుతాలు చేసి మీరే దీవించి మహిమ పొందమని ఏ సునామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె